రండి అన్న, ఎదురు జత రావాలి, పిలుస్తున్నారు మీ వాళ్ళు. రండి అబ్బా, గిద్దలు రండి, జత రావాలి.
గుర్తులేదబ్బా. ఎందుకు ఎదురు ఇక్కడ
రండి బాబు, చివరి జత మంచి కాంపిటీషన్ జత.
ఒరే ఇది ఒకటి వస్తుందిరా చూసుకొని నేను ఎందుకు అయ్యో
ఇటు పెట్టరు రే, నీళ్ళ వెంకటేష్ గారు ప్రదర్శన జరుపుతున్నారు.
పెడదామా? అంతే, ఇది
ఎడి చిన్న జూమ్ చేసుకో చిన్నగా రా. ఇప్పుడు తిప్పు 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 చిన్నగా.
చల్లగా తెస్తా, చల్లగా దాన్ని చూస్తాను ఇంకా,
అద్దెకు మరి పోటు
దాన్ని చూస్తాను ఇంకా బిడ్డ
హలో, మా ఛానల్ లైవ్.
మొత్తం ఇక్కడ దాంట్లో
వైఫైరా? వైఫై వైఫై
వైఫై ఉంటే వైఫై వస్తాయి.
ఛానల్
ఆడ మీటర్ పైన చూడు, కూర్చోడు కూర్చోరా. అరే ఇది
ఎంపీ చిల్లీస్ గంగిరెడ్డిపాలెం నాగయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. ఏదురు వీరేశ్వరరావు గారు హిందీ పంతులు గారిని ఆహ్వానిస్తున్నాము.
కొత్తలాగా
ఓకే, చూసారా?
రడుపూడి బ్రహ్మం గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇంతకీ పడ్డానా?
సూర్య ఆదినారాయణ గారు స్టీల్ సామాన్లు కొట్టు వారిని ఆహ్వానిస్తున్నాము.
కరీమాకురా
ఈ జతకు పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా అందరినీ ఆహ్వానిస్తున్నాము.
మళ్ళీ లేదా తెలియదు చూడండి ఆడతాను ఇంకా చూడు.
జూమ్ చేయ కొంచెం
వీరేశ మాస్టర్ గారు హిందీ పంతులు గారిని ఆహ్వానిస్తున్నాము.
కిసు ఒకసారి ఇదిగో
అడుగారాడు
కింద
ఆ పడతావు
ఈ జత తదుపరి ఇంకొక జతతో ఈ రోజు ప్రదర్శన కార్యక్రమాలు పూర్తయిపోతాయి.
కెమెరామ్యాన్
రేపు ఉదయం పదకొండు గంటలకు రేపు నిర్వహించబోయే సబ్ జూనియర్స్ విభాగానికి పేర్లు నమోదు చేసుకుని డ్రా తీసి రేపు మధ్యాహ్నం భోజనం తర్వాత మూడు గంటల నుంచి ప్రదర్శన, రేపు మూడు గంటల నుంచి ప్రదర్శనలు మొదలవుతాయి. పుసులూరి సత్యం గారు
మరి నేను వస్తాను నీకు
వద్దుగాని ఆగబాను,
జాగ్రత్త.
వస్తానే. ఇక్కడికి ఇది లేదు, ఇది రాకే.
కొంచెం పైకి ఎత్తు, జూమ్ చేయి.
ఇది ఎక్కడ ఇరవై అన్ని రావు.
అవసరం లేదు. ఏం చేయటం
ఆహా, ఈ ఛానల్ అన్నాయి.
ఈ కార్యక్రమాలకు కొబ్బరికాయల మొత్తాన్ని కూడా లఘువరపు వెంకటేశ్వర్లు గారు, చిన్నోడు గారు, రామనాథం గారి కుమారుడు
మరి ఏంటి రయ్యి?
లఘువరపు వెంకటేశ్వర గారు, చిన్నోడు గారు కొబ్బరికాయల మొత్తాన్ని ఏర్పాటు చేశారు.
అంటే పవర్ బ్యాంక్ పవర్ బ్యాంక్
వారికి అభినందనలు, ధన్యవాదములు.
అట్టే కట్టేసి
అదేవిధంగా పులిపాటి చిన్నభాస్కరరావు గారిని ఆహ్వానిస్తున్నాం, దత్తు గారిని ఆహ్వానిస్తున్నాము. పులిపాటి చిన్నభాస్కరరావు గారు,
ఓపో ఇది
బహుమతి దాతలు పులిపాటి చిన్నభాస్కరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. ఈ జతకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి జత యజమాని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చేయబడి మాకు మొత్తం పెడతారు నాయన.
గుది ఆంజనేయులు అంజి గారు ఈ కార్యక్రమానికి ఎంతో బ్రహ్మాండంగా సహకరిస్తున్నారు. మాకు
పోనీ
మాటలు
అంటే సపకని తిప్పుతా, అది లేచి పోదు. అయ్యో
ఎవరిని మిస్ కాకుండా, ఎవరితో మాట పడకుండా దాతలందరినీ కూడా బ్రహ్మాండంగా గుర్తు చేస్తున్నారు.
లెగుతుంది ఒకటి ఇటండి పైకి
గుది ఆంజనేయులు గారు అలియాస్ అంజి గారు,
ఏమని చేస్తారు నాయన.
గుది ఆంజనేయులు గారు అలియాస్ అంజి గారు. పెట్టండి. మాచవరం మండల తెలుగు యువత కాకతీయ చౌదరి యూత్ వారి ఆధ్వర్యంలో ఎంతో బ్రహ్మాండంగా గత మూడు రోజుల నుంచి ఈ ప్రదర్శన కార్యక్రమాలు గత రెండు రోజుల నుంచి రేపు మూడో రోజు రేపు పెద్ద బండ, రేపు పదిహేను క్వింటాల నుంచి పదహారు క్వింటాల వరకు ఉంటుంది బండ. యాభై వేల రూపాయలతో రేపు బ్రహ్మాండమైన జతలు వస్తున్నాయి. ఇప్పటికే రెండు మూడు జతలు వచ్చేసాయి. ఈ రోజు రాత్రికి జతలు మొత్తం కూడా వస్తాయి. రేపు ఉదయం పదకొండు గంటలకు డ్రా తీసి రేపు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రదర్శన కార్యక్రమాలు. రేపటితో ఆఖరి రోజు. మోడీ గారు టోకెన్ లేనయ్యా, ప్రకాశం జిల్లా అర్ధవీడు.
ఏడి
సాయిగడు పోయి సాయిగడు పోయిండు,
సరే సరేలే రికార్డ్ ఇది
సాయిగడు పోయిండుగా ఇటు నాకు ఇంకా
ఈ కార్యక్రమాలకు మెమంటోలను శాలువాల మొత్తాన్ని కూడా గుదే వెంకటేశ్వర్లు గారు, మాజీ సర్పంచ్ గారు, వారి కుమారులు హనుమయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు మెమంటోలను శాలువాలను ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు గిత్తలకు వాటర్ ట్యాంకర్ను బండిన పాయింట్లో పెట్టడానికి ట్రాక్టర్ని ఏర్పాటు చేస్తున్నారు. మొక్కపాటి హనుమంతరావు గారు అండ్ సన్స్ వారి ట్రాక్టర్ ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదాలు.
కానీ మాకు
హిందీ పంతులు గారు, అదేవిధంగా భాస్కరరావు గారు,
అవును తిరుగుతుంది,
లూజ్కి
వీరేశం పంతులు గారు, అదేవిధంగా ఎంపీ చిల్లీస్ పడిపూడి బ్రహ్మం
తిరుగుతుంది.
నేను పట్టుకున్నాగా ఎందుకు చెప్పిన అంత అంతసేపు పట్టుకుంది.
గారిని, పులిపాటి భాస్కరరావు గారిని అందరినీ ఆహ్వానిస్తున్నాము. రైతు సోదరులందరూ కూడా ఎంతో బ్రహ్మాండంగా రుచికరమైన వంటలతో బ్రహ్మాండంగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి దేవస్థానం తరపున మధ్యాహ్నం రాత్రిపూట భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. వారికి అభినందనలు, ధన్యవాదములు. ఒక్కసారి ఘనమైన చప్పట్లు మీ క్లాప్. కొబ్బరికాయల కార్యక్రమాలు, ఈ కార్యక్రమాలకు మూడు రోజుల పాటు కొబ్బరికాయల మొత్తాన్ని కూడా లఘువరపు రామనాథం గారి కుమారుడు లఘువరపు వెంకటేశ్వర గారు, చిన్నోడు గారు కొబ్బరికాయలు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
నేనే అయ్యో ఇదే ఇది ఆడి చదివితే లేక నేను తప్ప చిన్నగా తిరుగుతూ ఉంటా రౌండ్గా.
అదేవిధంగా గ్రామ పెద్దల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో, బహుమతి దాతల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంలో పోయిన సంవత్సరం రెండు రోజులు రెండు విభాగాలకే ప్రదర్శనలు నిర్వహించుకొని ఈ సంవత్సరం నాలుగు విభాగాలకు, వచ్చే సంవత్సరం ఆరు విభాగాలు ఐదు రోజులు. మోడీ గారు ఒక సైజు మొత్తానికి వచ్చే సంవత్సరం పాలపల్ల విభాగం లక్ష రూపాయల మొత్తాన్ని మోడీ గారు లక్ష రూపాయలు బహుమతులు ఒక సైజు.
లే కాలు కుతున్నారు.
బుల్లెట్ లాస్ట్ రోజు బుల్లెట్ కానీ హోండా షైన్ కానీ కాన్సర్ గట్టిగా.
అబ్బో
నేను అడిపోతే కనపడుతున్నారా?
ఓకేనండి. ఎంపీ చెల్లి
పడిద్ది. ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఆడిందిలే
అంజీ గారు, బూదే అంజీ గారు,
తప్పక గాలి స్కైలో బావన చెప్తారు నాకు
ఆంజనేయులు గారు, ఎస్ఓ గారు, జరగయ్యా రైడు జరగయ్యా, బయటికి వచ్చాడు ఇప్పుడే.
నాయుడు. ఓ చిన్న అడిగి తిప్పండి బయట పోతుంది. ఓ స్వామి ఏంది సరే బాయ్ పక్కన పోడురా,
రైతు సోదరులకు విజ్ఞప్తి, న్యూ కేటగిరీ భాగానికి ఈ నెల పదిహేనో తారీఖున డెబ్బై వేల రూపాయలతో బేతవోలు గ్రామంలో, పదిహేడో తారీఖున మేళ్ల చెరువులో, పద్దెనిమిదో తారీఖున చింతిర్యాలలో వరుసన మూడు పందాలు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది మూడు కలిసి వస్తాయి.
పక్కన పడతారు చేమని
పక్క పక్కనే పది కిలోమీటర్లు అందరూ కూడా పాల్గొనాలి.
రాగట్లేదు అనుకుంటా. చదువు చదువు.
అది చెప్పండి అంజీ గారు,
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరిపేట మండలం.
ఎస్ఓ గారు.
చింతాముల చిత్ర డ్యాన్స్ చేసినట్టుంది.
ఆహా, గుద్దితే గుండెలదరాలా.
పల్నాడు జిల్లా మధ్య చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ చౌదరి గారు, మద్దిరల్ల ముప్పాళ్ళ గ్రామం, నాగల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ చివరి జత.
ఆఖరి జత వరకు ఉండి అందరూ ఈ కార్యక్రమాన్ని తిలకించి జయప్రదం చేయాలి. ఎంతో ఓపికగా ప్రతి జతను కూడా వీక్షిస్తున్నటువంటి సోదరి సోదరీమణులకు, పక్క గ్రామాల నుంచి కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చినటువంటి అశేష ప్రజానికానికి, రైతు సోదరులందరూ కూడా కాకతీయ ఫ్రెండ్స్ తరఫున అభినందనలు, ధన్యవాదములు. రేపు
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఆరు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తంపట్నం గ్రామం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత మంచి కాంపిటీషన్ జత ప్రేక్షకులు ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాల గ్రామం నాగుల ఉప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత ప్రేక్షకులు అందరూ కూడా ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మంచి కాంపిటీషన్ జత
ఇది చైన్ పడింది మళ్ళీ ఆయన.
కేక షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత మంచి కాంపిటీషన్ లోనే కాంపిటీషన్ జత కేక ఆహాహా ఐల పైల తొక్కు. మోడీ గారు పశుపోషకులు.
అది దెబ్బంటే
చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
మీరు తొందరగా వస్తే అందరూ ఉంటారండి. రెడీ చేయాలి గల్లా కృష్ణ గారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చివరి జత మంచి కాంపిటీషన్ జత ప్రేక్షకులు ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి.
జూమ్ జర కొంచెం
సోదరి సోదరి మనులకు
ఏం కాదు, ఏడే ఉన్నాయి.
జూమ్ చేయి.
నిన్న పాలపల్ల విభాగంలో పదిహేను జతలతో ప్రదర్శనలు పూర్తి చేసుకొని ఈ రోజు ఉదయం రెండు పళ్ళ విభాగంలో పదకొండు జతలకు ఉదయం ఉదయం పదకొండు జతలకు బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలకు ప్రదర్శనలు నిర్వహించి ఈ పూట సాయంత్రం ఎనిమిది జతలకు న్యూ కేటగిరీ విభాగంలో ప్రదర్శన కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. రేపు సబ్ జూనియర్స్ విభాగంలో కూడా మంచి కాంపిటీషన్ జతలు వస్తున్నాయి.
చివరి జత మంచి కాంపిటీషన్ జత,
ఇప్పటికే రెండు మూడు జతలు వచ్చేసాయి. ఈ రోజు రాత్రికే గిత్తలు మొత్తం వస్తాయి.
హెవీ హెవీ కాంపిటీషన్ జత చివరి జత. మన సినిమా టికెట్ ఐదు వందలు పెట్టినా కానీ మళ్ళీ చూడొచ్చు, కానీ అలాంటి గిత్తల ప్రదర్శన మళ్ళీ రావు మన గ్రామానికి. అందరు కూడా ఉండే యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. హెవీ హెవీ కాంపిటీషన్ జత.
ఆఖరి జత.
ఒక సినిమా టికెట్ ఐదు వందల రూపాయలు పెట్టినా కూడా మళ్ళీ పోవచ్చు సినిమాకి, కానీ అలాంటి గిత్తల ప్రదర్శన చూడాలంటే చూడలేం. మంచి కాంపిటీషన్ జత. మరి
అంత అందే వచ్చింది దూరంగా ఉంటే.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
బ్యాటరీ
చివరి జత మంచి కాంపిటీషన్ జత. మన సినిమా టికెట్ ఐదు వందలు పెడితే కూడా మళ్ళా చూడొచ్చు సినిమా, కానీ అలాంటి గిత్తల ప్రదర్శన మళ్ళీ చూడలేం. మళ్ళా వచ్చే సంవత్సరం మన గ్రామానికి సబ్ జూనియర్ విభాగానికి వస్తాయి, కానీ కేటగిరీ విభాగానికి రావు. మంచి కాంపిటీషన్ జత జత కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అంత మన యూతే మోడీ మన ఎన్నో కంప్లైంట్లు వచ్చాయి. చివరి జత త్వరగా రావాలి. చివరి జత మంచి కాంపిటీషన్ జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరావాలి.
వాటరా
మంచి కాంపిటీషన్ జత పశుపోషకులు కామనూరు కాంతా గారు బయలుదేరావాలి. కామనూరు గ్రామంలో న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష రూపాయలు ఏర్పాటు చేసినటువంటి పశుపోషకులు మరి కమిటీ నిర్వాహకులు,
ఓయ్
అలాగే రైతు సోదరులకు వచ్చిన వాళ్లకు, జత యజమానులకు, పశు పోషకులకు భోజనం టికెట్లు ఇస్తున్నారు. కావాలనుకున్న వాళ్ళు కోర్టు ప్రాంగణానికి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. చివరి జత వారు బయలుదేరి రావాలి, ఆఖరి జత వారు, ఎందుకంటే మంచి కాంపిటీషన్ జత ప్రేక్షకులు అందరూ కూడా ఉండే ఆ యొక్క కార్యక్రమాన్ని తిరిగించవలసింది విజ్ఞప్తి చేస్తున్నాం.
ఏందిరా అవుతున్నాయి?
రేపు మంచి మంచి జూనియర్స్ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటారు. రేపు జూనియర్స్ విభాగంలో కూడా
దేవిద్ర అడితే
లోపల పడింది.
కేక.
చా బాట్లేదు ఎవరిది ఇది? బాట్ల పక్కదే.
నేను అరవక లైవ్ లో కనపడుతుంది. జై మారిపోయి లైవ్ లైవ్ జూమ్ కొట్టురా. జూమ్ బ్యాక్ వాడికి అడగేస్తాను, వాడికి అడగేస్తాను.
ఆ ఫోన్ కూడా ఈ ఫోన్
ఆయన కొద్ది పొడుగు
దాని కెమెరా కట్టి బాగుంటుంది, ఈ కెమెరా కట్టి బాగోదు.
వాడు అంత దూరం నుంచి తెస్తాడు.
ఆ జత పది నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి. అందరు ఉన్నారు, మీరు త్వరగా వస్తే అందరు కూడా కార్యక్రమాన్ని తిలకిస్తారు. మీరు వెంటనే వచ్చేసేయాలి.
సాయంత్రం పూట బాగుంటుంది.
ఒరే అది బాటిల్ ఐదు వచ్చింది అది
చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
టైం ఎంతైందిరా?
ప్రేక్షకులందరూ ఉండి కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. ఇవాళ మంచి కాంపిటీషన్ జత చివరి జతని
లే.
శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ళ ముప్పాల గ్రామం, నాగుల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
అక్కడి నుంచి లైన్లు మొత్తం పోసుకుంటారండి. ఒకసారి మొత్తం అడ్డం లైన్లు మొత్తం పోయండి, అడ్డ లైన్లు మొత్తం పోయండి.
గౌరవనీయులు పెద్దలు, రేపు ఉదయం శాసనసభ్యులు గురజాల, రేపు సాయంత్రం గురజాల శాసనసభ్యుల యొక్క కార్యక్రమానికి కాకతీయ చౌదరి యూత్ ఆహ్వానం మేరకు విచ్చేసినటువంటి పశుపోషకులు
చూసారా?
గౌరవనీయులు పెద్దలు గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు యొక్క కార్యక్రమానికి రేపు సాయంత్రం ముఖ్య ఆహ్వానం మేరకు విచ్చేస్తున్నారు.
లైట్ కింద పడింది. ఒక బ్యాండ్ మిస్ అయింది, కింద పడుతుంది.
బ్లూ ఏంది లేదు,
ఏంటిది వంగింది, మిస్ అయిందిగా కొద్దిగా. దీనికి డబల్ కెమెరాగా
డబల్ రాదు, ఒకటే చూద్దాం.
నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కనపడుతున్నాయా? ఆడా పోయి రాపో.
ఆరవ స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి
ఆడి లైవ్ లో కనపడతాం.
నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. షేక్ బడే గారు, పురుషోత్తంపట్నం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
స్వామి ఇంకో దివో గట్టి గ్రేత కాడి గ్రేత.
సమయం
ఏం
పది నిమిషములు ఉన్నది. గౌరవనీయులు పెద్దలు, రేపు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకతీయ చౌదరి యూత్ ఆహ్వానం మేరకు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గురజాల శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారి యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం జరుగుతుంది.
అయిపోయిందా?
వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పైన మొత్తం పోయాలి త్వరగా.
ఒరే
చివరి జత వారు బయలుదేరావాలా? మంచి కాంపిటీషన్ జత సీనియర్ పశుపోషకులు కామనూరు కాంత గారు ఎన్నో తూర్లు కూడా ఉత్తమ సారథి పొందినటువంటి గ్రహీత
జూమ్ బ్యాక్.
షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
శనక్కాయలు దబ్బుడే, శనక్కాయలు దబ్బుడే,
అసన్ అది మౌత్ బంద్ చేసుకున్నాం ఒకసారి. అసిన్ హంపింగ్ వస్తుంది.
శనక్కాయలు దబ్బుడే.
YouTube channel.
పిల్లగాడు ఉరికొస్తాడు.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఐదవ స్థానానికి మూడు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కెమెరామ్యాన్
చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాళ్ళ ముప్పాళ్ళ గ్రామం నాగల ఉప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ప్రేక్షకులందరూ ఉండి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం.
నువ్వే బాలాజీ. బటనాపు ఏ బటను అయిపోయింది.
అలాగే భోజనం టికెట్ టోకన్లు కూడా ఇస్తున్నారు. పశు పోషకులు గమనించాలి. కోర్టు ప్రాంగణంలో షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. రియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాళ్ళ ముప్పాళ్ళ గ్రామం నాగల ఉప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ హెవీ కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో.
రావాలి, జత బయలుదేరి రావాలి.
రావాలి, జత రావాలి అన్నయ్య, దయచేసి సహకరించాలి కమిటీ వారికి. పశు పోషకులు కామనూరు కాంత గారు దయచేసి సహకరించి రావాలి. మీరు త్వరగా వెంట వెంటనే రావాలి, చివరి జత కాబట్టి. ఎందుకంటే ప్రేక్షకులు అందరూ ఉన్నారు, ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలని వాళ్ళు కూడా ఉన్నారు. వెంట వెంటనే రావాలి మీరు కూడా.
మరి అయ్యింది పక్కన పక్కన ఏది
ఏ పక్కన
అటు పక్కన ఏది
రండి అన్న, చివరి జత వారు బయలుదేరి రావాలన్నయ్య.
ఒకటే అయ్యా ఆయన కావద్దా?
మంచి కాంపిటీషన్ జత, చివరి జత వారు బయలుదేరావాలి. అందరూ కూడా మీకోసమే వేచి ఉన్నారు ఈ యొక్క కార్యక్రమం కోసం మరి. ఎందుకంటే మంచి కాంపిటీషన్ జత కాబట్టి అందరూ కూడా ఉన్నారు. మీరు త్వరగా వస్తే అందరూ ఉంటారు కార్యక్రమానికి. షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అయిపోయిందిరా, అయిపోయింది
రండన్నయ్య, చివరి జత వారు బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత.
అయిపోయింది అది.
పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల గ్రామం, నాగల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాలి. మంచి కాంపిటీషన్ జత. ఐదు నిమిషాలు సమయం, సమయం ఐదు నిమిషాలు రావాలన్నయ్య. దయచేసి మీకోసమే అందరూ కూడా, ప్రేక్షకులు కూడా అందరూ ఉన్నారు మీకోసమే. వెంట వెంటనే రావాలి, దయచేసి సహకరించాలి. కామ్నూరు కాంతనయ్య దయచేసి సహకరించాలన్నయ్య మీరు, ఎందుకంటే ప్రేక్షకులు మీకోసమే వెయిటింగ్ లో ఉన్నారు. మంచి కాంపిటీషన్ జత, పశు ప్రేక్షకులు, సీనియర్ పశు ప్రేక్షకులు. షేక్ బడే గారు పురుషోత్తంపట్నం చిలకలూరిపేట మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నారు. రావాలి అన్నయ్య, చివరి జత వారు అన్నయ్య, దయచేసి కామ్నూరు కాంతన్నయ్య దయచేసి బయలుదేరావాలి మీరు, ఎందుకంటే మంచి కాంపిటీషన్ కాబట్టి ప్రేక్షకులు అందరూ ఉన్నారు మీకోసమే.
ఎవర్రా?
ఈ రౌండ్ లో నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగు నిమిషాలు సమయం.
అవకాశం ఉంది, పోరాడాలా.
అవకాశం ఉంది.
రన్నన్న చివరి జత వారు శ్రీ పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాళ్ల ముప్పాళ్ళ గ్రామం, నాగల ఉప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. కామ్నూరు కాంతన్నయ్య దయచేసి రావాలా మీరు.
ఎవరు హైదరాబాద్ చేసింది? ఓరే అమ్మ, తిరిగి
సమయం మూడు నిమిషాలు. చాలా తక్కువ టైమే ఉంది కాబట్టి మీరు దయచేసి చివరి జత వారు బయలుదేరి రావాలి.
ఇప్పుడు అసలు ఆగేది తెలియదు, పడుకున్న మొత్తం కలిసి.
ఈ రౌండ్లో నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. చివరి జత వారు బయలుదేరావాలి. మంచి కాంపిటీషన్ జత. రండన్నయ్య దయచేసి, కామ్నూరు కాంతన్నయ్య దయచేసి రావాలి మీరు. పశుపోషకులు సహకరించాలా?
ఆడు టోకెన్
నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో.
ఆర్కే బుల్స్ అయ్యి మరి ఆడైంది ఆర్కే బుల్స్
కాదు, వాడు వాడు వేసుకుంది పక్క చూ చూసేసుకుంటుంది అది.
చూస్తానయ్యా, చూసే వాళ్ళు కూర అడగండి.
అన్ని ఆర్కే బుల్స్ ఎలా చేస్తారుగా.
జత పోటీకి వస్తున్నాయి. ఆఖరి జత.
సమయము రెండు నిమిషాలు. ఈ రౌండ్లో నూట తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగవచ్చు.
ఆరిఫ్ గారికి
ఏందిరా నువ్వు తెగనండి
నిన్నేమన్నారా? నాకా లేదు రండి.
ఎవరు వాడు గుద్ద
షకీల్ షకీల్ అమ్మిన షకీల్ ఒక ఐదు రూపాయలు వచ్చిన ఏమన్నా బ్రహ్మాండంగా
నువ్వేనా తీసేది లైవ్? ఏ లైవ్ ఛానల్.
ఫోన్ కూడా ఆడితే బయటకు పోతే పోకో పోకో మ్యాన్
సమయము ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము ఉన్నది.
తిరిగి
చివరి జతగా పోటీకి విచ్చేసే స్వాగతం సుస్వాగతం వల్ల కూడా
తీయకూడదంటనా? తీయకూడదంట, తీయకూడదంట.
ముప్పై సెకండ్లు. కామతో పొడవరాదు, కొట్టరాదు. కామతో పొడవరాదు, కొట్టరాదు. ఇరవై సెకండ్లు. కర్ర తీసుకున్న కర్ర.
ఎందుకు పరిచయం?
సమయము పూర్తయినది.
యా.
టేప్ తీసుకురండి.